ఇది నిజంగా హానికరమా? రాను రాను ఎందుకు ఇది ఎంత అగరబత్తులు ఇలాంటివన్నీ కూడా కామన్ ప్రొడక్ట్స్ ని ఎందుకు ఇంత మనం పరిశీలించాల్సి వస్తుంది?
లంగ్ క్యాన్సర్ ఒక మేము అనుకున్నాము it is because of smoking, it is because of some other reasons. ఇప్పుడు చూస్తే లంగ్ క్యాన్సర్స్ హౌస్ వైఫ్స్ కి ఎక్కువ వస్తున్నాయి. ఇంక్రీజింగ్ థింగ్స్ లో మనకి allergy, asthma and all that అది చాలా కామనే, బట్ ఇంత తీవ్రంగా
వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇదిగో ఇది మస్కిటో రిపెల్లెంట్, ఇది హానికారకం అని చెప్పేసి చాలా మంది డాక్టర్లు చెప్తున్నారు.
People are keeping that plugged always. దానిలో ఒకటి ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్ ఫామ్ అవుతుంది, ఆ తర్వాత కొన్ని కెమికల్స్ ఉన్నాయి మనకి. Slowly we are getting slow poison లాగా మెల్ల మెల్ల మెల్లగా.
అద్భుతమైన room freshener spray. Room freshener spray వల్ల ఏమన్నా హాని ఉంటుందా?
What happens is that మనకి ఏమైనా స్మెల్ వస్తుంది అంటే we use room fresheners. So ఈ రూమ్ ఫ్రెషనర్స్ వల్ల ఇది మనకి లోపల
బొద్దింకలు ఇది వరకు వచ్చి ఆ స్ప్రే కొడితే అసలు బొద్దింక మందు వాసన వచ్చిందని అసలు 2 రోజులు వంట కూడా ఆపేసేవాళ్ళం ఇంట్లో. ఇప్పుడు కొత్తగా జెల్ వచ్చింది, ఇప్పుడు హర్బల్ జెల్ అని వస్తుంది. లేబుల్ ఇదిగో ఇంత పెద్దగా ఉంది హర్బల్ జెల్ తాలూకు లేబుల్.
దానిలో కూడా కొద్దిగా ఈథర్ యాడ్ చేస్తున్నారు, ఒక గ్లిసరిన్ యాడ్ చేశారు, చిన్న ఒక 1 ml ఒక కోన కోనాలో పెట్టేస్తారు వాళ్ళు. ఆ తర్వాత అక్కడ స్టోరీ ఎండ్ కాదు, అక్కడ
ఈ చేతిలో నేను పట్టిన కర్పూరం మనకి దొరికే కర్పూరం కాదు ఇది.
కాల్వండి చూపిస్తా, బ్లాక్ సూట్ వస్తుంది. Black soot is the big,
ఇది ఒకటి వచ్చింది కిచెన్ లోకి, నాన్ స్టిక్ ప్యాన్. ఇది మంచిదా కాదా?
మనం యూజ్ చేస్తే తప్పు, అది we are slowly getting into problems.
ఉదాహరణకి ఏంటి సార్?
క్యాన్సర్.
మన ఒంటి సబ్బు, సబ్బుల్లో కూడా రకరకాల వెరైటీలు.
అన్ని సబ్బులు కెమికల్ ఉంటుందమ్మా. ఒక ట్రైక్లోసన్ గురించి చెప్పేస్తా. లాంగ్ టర్మ్ యూసేజ్ వలన మనకి
షాంపూ సార్, because shampoo కూడా 100 రకాల షాంపూలు ఈరోజు, ఏది కొనాలో అసలు దిమ్మ తిరిగిపోతుంది.
షాంపూ
పొడుగు జుట్టు వచ్చేస్తాను ఒకడు, ఇంకోటి
kind of shampoo is being used by people like me also with <laughs> less hair. But I'll tell you, shampoo lo there is something called bisphenols kakunda phthalates ani unnayamma.
Phthalates
Phthalates is causing breast cancer. Be careful.
phthalates అంతే.
Ante ante. You have to go for non-toxic things. Go for the natural shikakai shampoos or something else.
కానీ అందులో కూడా ఇప్పుడు పారాబన్ ఫ్రీ, సల్ఫేట్ ఫ్రీ అంటే సరిపోతుందా?
Paraben free, sulphate free కాకుండా థాలేట్ ఫ్రీ కూడా చూడాలి.
థాలేట్ ఉందా లేదా చూసుకోవాలి లేబుల్లో, లేకపోతే safe అది ఉంటే.
థాలేట్ ఉందా లేదా చూసుకోవాలి. Exactly. Parabens also the big issue.
But major brands phthalates ఉంటాయా సార్?
మేజర్ బ్రాండ్స్ థాలేట్స్ ఉన్నాయి, పారాబెన్స్ ఉన్నాయి, ఎస్ఎల్ఎస్ కూడా ఉంది major.
ఓహో, అన్ని కూడా bad for scalp, hair and body. So ఇవన్నీ అంటే స్కిన్ మీద పెట్టుకునే ప్రోడక్ట్స్ అన్ని మనకి స్కిన్ లో అబ్జర్వ్ అవుతాయి మన వాటర్ వాష్ చేసేసాక కూడా.
Exactly. The thing is మనము we have always now మనము we are start using shower, we are not using చంబు నీళ్ళు యూజ్ చేయట్లేదు. చంబు నీళ్ళ నుంచి వాష్ చేసినప్పుడు you use to take that transiently, ఒక 2 minutes 3 minutes చంబు నీళ్ళ నుంచి వాడచ్చు. People are taking shower for 20 minutes.
So they are accumulating lot of toxicities.
అది ఓహో, పెద్ద పాయింట్ సార్ యాక్చువల్లీ.
That's a big. అవును, అవునమ్మా,
ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒకటి, ఇంట్లో ఆయిల్ లేకుండా అట్లు దోశలు వేసుకోవడానికి ఇది ఒకటి వచ్చింది కిచెన్లోకి, నాన్ స్టిక్ ప్యాన్.
అవును, టెఫ్లాన్ కోటెడ్.
ఇది మంచిదా కాదా అంటే అందులో వెరైటీస్ వచ్చి కొన్ని నాన్ స్టిక్ ప్యాన్లు ఓకే, కొన్ని not okay, కొన్ని పార్షియలీ ఓకే, ఇలా రకరకాలు వచ్చేసారు.
ఒక అమెరికన్ డాక్టర్ హ్యాస్ స్టడీడ్ అమ్మా. He has taken samples from different people. అన్ని బ్లడ్ లో PFAO అని, పర్ఫ్లోరో ఆక్టినల్ యాసిడ్ అని ఉంటది. ఆ లెవెల్ ఎక్కువ అవుతుంది. This was because of this Teflon. I will tell you, Teflon is for car coating, not for our kitchen purposes. మనం యూజ్ చేస్తే తప్పు అది. We're slowly getting into problems.
అది
PFAO is a one thing which is now epidemic. PFAO నుంచి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కి దానికి లింక్ వస్తుంది.
ఉదాహరణకి ఏంటి సార్?
క్యాన్సర్, cancer, arthritis, you name anything.
క్యాన్సర్ మళ్ళీ. Right.
Perfluoro octanoic acid ఉంది కదా, it goes and totally మైటోకాండ్రియాకి fail చేస్తుంది. That's a big issue.
ఆ సెల్యులర్ లెవెల్లో డ్యామేజ్ జరుగుతుంది అయితే
డ్యామేజ్ చేస్తుంది. మనకి తెలియదు, తర్వాత తెలుస్తుంది.
సార్.
That's big.
ఇది ఇప్పుడు ఈ కోటింగ్ బాగానే ఉంది, ఈ coating
I can tell you అమ్మా, దానిలో కూడా రెండు మూడు స్క్రాచెస్ కనిపిస్తున్నాయి.
అవును, scratches కనిపిస్తుంది
So when you do that, ఆ స్క్రాచ్ చేస్తే పోయింది పని.
అంతే. స్క్రాచ్ అయిన నాన్ స్టిక్ ప్యాన్ అసలే
స్క్రాచ్ అయితే పారేయాలి, అయితే పారేయాలి. You are not suppose to use that. We used to be with a wooden spatula. ఇప్పుడు మా వాళ్ళు అంత people are not red and that high heat లో it causes the problem.
అంతే కదా.
And I can tell you, one drop of oil and all that, that is a waste అమ్మా. It is not correct actually.
ఆ దోశలు తినకపోతే ఏంటంటారు అయితే?
లేదు, దోశలు తినాలి, దోశలు తినాలి, బట్ not at that.
అంతే కదా, దీని మీద కాదు. ఇదివరకు ఇనప పెనం మీద వేసేవారు కదా, cast iron.
అవునమ్మా, అవునమ్మా, అవును, definitely good.
That is good కదా సార్. ఇప్పుడు Cast iron పెనం మీద కూడా నల్ల కోటింగ్ ఒకటి వస్తుంది కదా బాగా సీజన్ అయిన తర్వాత.
The more the coating, there is a big taste వస్తుంది అని మాకు చెప్పేది.
బట్ అది పర్లేదా సార్? అది కోటింగ్, ఆ కోటింగ్ పర్లేదు, ఇది మాత్రం not acceptable, absolutely not.
పర్లేదమ్మా, పర్లేదు, పర్లేదు, ఏం పర్లేదు. absolutely. అది పక్కనే పెట్టేయాలి.
అదే
మూసి రివర్ లో కూడా త్రో చేయవద్దు, ఆ జంతువులు
పోతాయి కాబట్టి ఇది తీసుకెళ్లి మూసిలో పడేయండి అనడానికి కూడా లేదు వీటన్నిటికీ. అది అంటే అంత దారుణమైన ప్రోడక్ట్స్ మన ఇంట్లో గర్వంగా వాడుతున్నాం అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
తెలుసు. లేదు లేదు, people are not aware. That is the only thing actually. Bread గురించి మీరు బ్రెడ్ పట్టుకున్నారు.
బ్రెడ్ తీసుకొచ్చాం ఎందుకంటే మనం మాట్లాడుకున్నప్పుడు sir
Yeah, we used to have, చెప్తా చెప్తా, బ్రెడ్ అంటే మా చిన్నప్పుడు మోడర్న్ బ్రెడ్ ఒకటి ఉండేది. ఎవరైనా దొడ్డు ఉంటే అరే మోడర్న్ బ్రెడ్ అని చెప్పేది. That's a different joke. But ఆ బ్రెడ్ లో ఆ సమయంకి వచ్చింది కదా, అప్పుడు ఫ్రిడ్జెస్ లేవు. అప్పుడు బాగా ఇంట్లో very few people used to have fridge. So bread కి షెల్ఫ్ లైఫ్ ఉండేది. షెల్ఫ్ లైఫ్ అంటే బ్రెడ్ బయట పెట్టేస్తే దానికి గ్రీన్ ఒక అది వచ్చేది.
మాస్ వచ్చేసేది.
ఇప్పుడు ఇది బ్రెడ్ మీరు 15 డేస్ బయట పెట్టండి, వస్తుందా?
రాదు.
ఎందుకు? There is a brominated compounds added into that.
ఇది మంచి పాయింట్ సార్, ఎప్పుడు గమనించలేదు.
బ్రోమినేటెడ్ కాంపౌండ్స్ యాడ్ చేసినప్పుడు again your thyroid is going to get affected. Okay, BFR అంటారమ్మా, brominated flame retardants కూడా ఉంటాయి. So this are all the things which are taking you towards cancer. అంతే చెప్తా, వేరే అవసరం లేదు. So the more the bread మీరు ఇంట్లో చేస్తే మంచిది ఒకటి, but this are the things which are adding lot of 15 days shelf life. మీరు ఇక్కడ పెట్టేసి వెళ్ళండి, 15 డేస్ తర్వాత ఏం కాదు, ఏం యాంట్ కూడా రాదు.
ఏమి కాదు.
When the ant cannot eat it, why you should eat?
అంతే. ఇదివరకు మీరు అంత కరెక్టే సార్, చీమలు వచ్చేసేవి, మాస్ వచ్చేసేది, grey colour, green colour.
అంత Green అది వచ్చేది. So we used to throw it off. Now దానికి అది రావట్లేదు. So there are lot of chemicals in that, preservatives.
And sir, ఫ్రిడ్జ్లో పెట్టి ఈ వస్తువులు ఏవైనా కూడా ఎడిబుల్ ఫుడ్ దాని మీద లేయర్ రాకపోయినా కూడా అది పాడైపోయింది అనుకోవచ్చు అప్పుడప్పుడు.
లేదు, పాడైపోయింది was not my concern. I was talking about the additives, fluorine compounds, bromine compounds which are added into that.
The additive. అదే.
It is really taking care of your.
అది bad.
ఇప్పుడు ఎట్లా ఉంది అంటే without doing anything they are getting into some fatigueness. అది చాలా చాలా.
ఇక చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఇవాళ ప్రోడక్ట్, ఇవాళ మనం ఇక్కడ లేదు కానీ పన్నీర్.
ఓకే.
వీగన్ డైట్ నుంచి ఇప్పుడు వెజిటేరియన్ డైట్కి వచ్చారు చాలా మంది. పన్నీర్ వరకు అంటే for all vegetarians protein source ఏమైనా ఉందా అంటే ఒక దిబ్బ పన్నీర్ తినేమంటారు రోజు, అంటే ఒక 200-300 grams.
I'm born in Hyderabad. నాకు చిన్నప్పుడు తెలుసు పనీర్ అంటే we never used to touch it. మనకి పనీర్ అని ఐడియా లేదు అప్పుడు తెలంగాణ ఆంధ్రాలో. Now that paneer has come up in a big way, పనీర్లో there are 2-3 things అమ్మాయి. మీరు ఇంట్లో చేసుకుంటే మంచిది. బయట పనీర్ నుంచి chances of getting into problem is more.
Right.
ఒక హైడ్రాక్సీ స్టార్చ్ అని ఉంటుంది, there is something additives వేరే వేరే ఉన్నాయి. యూరియా నుంచి పనీర్ తీస్తున్నారు.
యూరియా నుంచా?
యూరియా నుంచి, if you can understand that, that is the biggest issue చేస్తున్నారమ్మా.
ఎలా తీస్తారు యూరియా నుంచి?
So the thing is you have to add some potassium permanganate. ఒక డ్రాప్ పెట్టి పనీర్ మీద మనకి కలర్ చేంజ్ అవుతుందా లేదా చూసుకుంటే మనకి తెలిసిపోతుంది ఏముంది. So because any science student, any chemistry person, he will tell you about that point.
colour change అయితే ఏంటి sir? So Paneer చూసి ఏం చేయాలి సార్ మళ్ళీ చెప్పండి. పన్నీర్
పనీర్ చేసి we test with potassium permanganate.
అది వేయంగానే అది మారిపోతే కలర్, it means
Colour మారిపోతే there is a problem with that. What is the take is, yes, we need to have good health and all that, but somewhere invest on some things which are not అంత టాక్సిక్ లేకుండా థింగ్స్ కి చేయాలి.
ఎందుకంటే సార్ మీరు అన్నట్టు పన్నీర్ అయితే రీసెంట్గా మనకి అనేక శాంపిల్స్ కలెక్ట్ చేసి చూస్తే కూడా అందులో సింథటిక్ తాలూకు ఇవి కూడా కనిపించాయట.
చాలా చాలా There is a trans fat ఎక్కువ ఉంది. అలాంగ్ విత్ that urea చెప్తున్నా కదా, యూరియా, స్టార్చ్.
యూరియా చాలా పెద్ద.
స్టార్చ్ అంటే అగైన్ your starch లో పెద్ద కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. You get fat with that.
Sir, కొన్ని లోషన్స్ లో స్కిన్ సాఫ్ట్ అవ్వడానికి యూరియా యాడ్ చేస్తారు. Is that advisable?
Even they add something like petroleum jelly also అమ్మా.
అవును, is that advisable? అది వేసుకోవచ్చా sir?
No ways, no ways అమ్మా.
Vaseline, petroleum jelly హాయిగా కాళ్ళు పగుళ్ళు పోతాయి, అలాగే మన చేతులు స్మూత్ అయిపోతాయి,
లేదమ్మా, లేదమ్మా. అది పెట్టిన తర్వాత skin normally breathes. You understand that concept. Skin breathes. Skin కి శ్వాసం ఉంది.
skin శ్వాస ఉంటుంది,
అది మనం పెట్టుకుంటే పోతుంది.
పోతుంది.
All the sweat pores close అయిపోతుంది. So no way, not advice.
కాబట్టి అస్సలు not advisable. పైగా సో అది ఇవాళ అయితే సార్ చాలా కీలకమైన కొన్ని ప్రోడక్ట్స్, అఫ్ కోర్స్ ఇంకా చాలా ఉన్నాయి మనకి. బజార్లో దొరికే పసుపు పొడి, చిల్లీ పౌడర్, ఎర్రగా కనిపించేది, మంచి పసుపు పచ్చగా కనిపించేవి, ఇవన్నీ కూడా పెద్ద concern.
అవును, ఒక red, the more to increase more red, anthracycline కొన్ని థింగ్స్ యాడ్ చేస్తారు. పసుపుకి ఒక లెడ్ యాడ్ అవుతుంది. The more the colourful products ఉన్నాయి కదా, we need to be careful. Try to best is get that మన ట్యూబర్స్, మనకి గడ్డలు ఉంటాయి కదా, అది తీసుకొని try to make it in your home.
So మొత్తానికి పంచేంద్రియాలకి అపీలింగ్ గా ఉండేవన్నీ కూడా మనకి శరీరానికి హెల్త్ హానికరం అంటున్నారు.
In big way కదా. We're talking about using it for 5 years or 10 years, you walk into a health issue.
Correct sir.
That's the problem.
సరే సార్, ఇప్పుడు ఈ జరిగిన డ్యామేజ్ నాకు చూసే వాళ్ళందరికీ కూడా జరిగిపోయింది అనుకుందాం. డీటాక్స్ చేయడానికి ఉత్తమమైన మార్గాలు ఏంటి? ఏం తాగొచ్చు, ఏం చేయొచ్చు?
ఒక సింపుల్ వేస్ నుంచి వర్కౌట్ చేపిస్తాను మీకు. సింపుల్, ఎక్కువ మంచి వాటర్ తీసుకోవాలి. ఎక్కువ అంటే వాటర్ కంటెంట్ ఎంత తీసుకోవాలి ఒక పెద్ద ప్రశ్న ఉంది. జనాలు ఎక్కువ వాటర్ తీసుకొని కూడా they started getting into problems. Urine colour ఉంటది కదా, ఎల్లో ఉంటే you need more water.
అవును,
డార్క్ యూరిన్ ఉంటే you need more water. If the color of the urine is normal as water, that is the point మీరు వాటర్ తీసుకోవాలి.
అదే
అది కాకుండా start doing some exercise, see that your lymphatics are moving. Lymphatics move. See, we have become couch potatoes కదా, కూర్చొని కూర్చొని అక్కడే kind of things. So your lymphatics doesn't move. The third point is you make your skin, you see that you sweat at least 4 to 5 times per day. Take a normally walk, whatever is it, you see that మనకి స్వెటింగ్ చాలా ముఖ్యం. స్వెటింగ్ ఘోరంగా వస్తే కూడా మంచిది. తర్వాత the moment your మలబద్ధత వచ్చేస్తే ప్రాబ్లం ఉంది. So this are of the things. ఇది 3-4 థింగ్స్ కంట్రోల్ చేసుకుంటే డిటాక్సిఫికేషన్ ఆటోమేటిక్ నడుస్తుంది. కొన్ని కేసెస్ లో we have to induce that, not be giving some medications and all that.
right. అది
They వేరే వేరే
అదే మనకి హైపర్బెరిక్ ఆక్సిజన్
ఒక ఓజోన్ థెరపీ, హైపర్బెరిక్ ఆక్సిజన్, ఒక ఫార్ ఇన్ఫ్రారెడ్ సానా అని ఉంటుంది, దానిలో కూర్చోబెడతాము. Red light therapy, simple simple things ఉంటాయి. But definitely very simple things మనం నోట్లో పెట్టుకునే దానికి టైమింగ్స్ చెక్ చేసుకుంటే we can work.
వాటి వల్ల కూడా బెనిఫిట్ వస్తుంది కదా sir? And I know for sure, అంటే నాకు తెలిసిన ఒక క్యాన్సర్ పేషెంట్ మీ దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ స్టేజ్ 4లో ఉండి రికవరీ కష్టం అని అనుకుంటున్న టైంలో మీరు ఎలాగైతే ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ ని, డీటాక్స్ సిస్టమ్ ని పటిష్టం చేశారో తన బాడీలో, తను వెంటనే కోలుకున్నారు and she's leading a healthy life today.
Maybe multiple ఎగ్జాంపుల్స్ ఉన్నాయేమో చాలా Multiple examples.
Examples, right.
Only thing is we're trying to work with the physiology.
అంతే.
మనం కొద్దిగా క్లెన్జింగ్ చేసుకుని ఆక్సిజన్ శాతం మంచిగా పోతుంది బాడీలో, it makes a difference.
Doctor Saxena, your treasure of knowledge అండి నిజంగా sir. Thank you very much. ఇవాళ ఈ ఫండమెంటల్ ఇంగ్రీడియంట్స్ ని మనం ప్రశ్నించి సవాల్ చేశాం. తప్పకుండా ఇది భయపెట్టడానికి కాదు, కానీ తప్పకుండా మనకి తెలియని విధంగా ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని కబళిస్తున్నాయన్నది మాత్రం నిజంగా సైంటిఫిక్ వాస్తవం. ఇది ఊహాజనితమైన విషయం కాదు. ఇందులోనే ఇంగ్రీడియంట్స్ చదవాలి. అండ్ డాక్టర్ సక్సేనా చెప్పినట్టు ఎప్పటికప్పుడు డీటాక్స్ మెకానిజం ని యాక్టివేట్ చేస్తే కొంతవరకు మనం హెల్తీగా ఉండొచ్చు, క్యాన్సర్ బారిన పడకుండా ఉండొచ్చు.
Activate చేసి పర్ఫెక్ట్. ఎందుకు రావాలి క్యాన్సర్ మనకి? సవాలే లేదు.
అంతే కదా sir. Thank you so much sir. నమస్తే.
Thank you అండి, thank you.
And Suman TV మీ ఆరోగ్యం కోసం ఎప్పటికప్పుడు కృషి చేస్తూనే ఉంటుంది, మిమ్మల్ని అలర్ట్ చేస్తూనే ఉంటుంది. తప్పకుండా stay tuned for all health updates to Suman.